అందరికీ స్వాగతం. చాక్లెట్ ఆ పేరు వింటే చాలు ఎవరికైనా నోరూరుతుంది కదా. చిన్నపిల్లల దగ్గర్నుంచి పెద్దవాళ్ల దాకా అందరికీ ఇష్టమైనది. కానీ చాక్లెట్ తింటున్న ప్రతిసారీ మనసులో ఎక్కడో చిన్న అనుమానం మెదులుతూ ఉంటుంది. అసలు ఇది మన ఆరోగ్యానికి మంచిదా, లేకపోతే కేవలం ఓ తీపి మాయా? సరే, ఈరోజు ఆ మిస్టరీ ఏంటో తేల్చేద్దాం పదండి. అసలు ప్రశ్న ఇదే: చాక్లెట్ ఒక హెల్త్ ఫుడ్డా, లేక పక్కన పడేయాల్సిన జంక్ ఫుడ్డా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్? వింటే ఆశ్చర్యపోతారు. దీనికి సమాధానం రెండు. అవును, నిజమే. చాక్లెట్ మనకు మంచి స్నేహితుడవ్వగలదు, అలాగే పెద్ద శత్రువు కూడా అవ్వగలదు. అదంతా మనం ఏ రకమైన చాక్లెట్ ఎంచుకుంటున్నామనే దానిమీదే ఆధారపడి ఉంటుంది. సరే, ఆ రెండు చాక్లెట్ల కథేంటో ఇప్పుడు చూద్దాం. ఈ తేడా ఏంటో పూర్తిగా అర్థం కావాలంటే మనం కాస్త టైంలో వెనక్కి వెళ్ళాలి. అవును, చాక్లెట్ పుట్టిన రోజులకు. మన కథలో అసలైన హీరో అంటే నిజమైన చాక్లెట్ అసలు ఎలా ఉండేదో చూద్దాం. చూడండి, చాక్లెట్ కథ కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదలైంది. మొట్టమొదట మాయన్లు, అజ్టెక్లు దీన్ని ఓ చేదు పానీయంగా తాగేవాళ్లు. ఆ తర్వాత 16వ శతాబ్దంలో ఇది సముద్రాలు దాటి యూరప్కొచ్చింది. అక్కడే అసలు కథ మొదలైంది. 19వ శతాబ్దంలో దానికి చక్కెర, పాలు కలిపారు. అప్పుడు పుట్టింది మనం ఈరోజు తినే తీయ తీయని చాక్లెట్ బార్. అప్పట్లో దాని పేరు జొకోలాటిల్. అంటే ఏంటంటే వేయించిన కోకో గింజలు, నీళ్లు, కొన్ని మసాలాలు కలిపిచేసే ఓ చేదు పానీయం. వాళ్ల దృష్టిలో అదొక ఔషధం, ఏకంగా దేవుళ్ల ఆహారం. గమనించండి, అది ఔషధం, మనం ఇప్పుడు తినే స్వీట్ కాదు. సరే, ఇప్పుడు కథలో రెండో భాగానికి వద్దాం. అంటే మన కథలో విలన్ ఎంట్రీ అన్నమాట. యూరప్లో ఈ చాక్లెట్ రూపురేఖలు ఎలా పూర్తిగా మారిపోయాయో, ఒక ఔషధం కాస్త ఒక క్యాండీగా ఎలా మారిందో చూద్దాం. యూరప్కు చేరిన తరువాత చాక్లెట్ కథలో రెండు కొత్త పదార్థాలు కలిశాయి. రెండే రెండు, కానీ అవే గేమ్ చేంజర్స్. ఏంటవి? చక్కెర మరియు పాలు. అంతే. ఈ రెండూ కలిసి చాక్లెట్ స్వరూపాన్నే మార్చేశాయి. మనం ఈరోజు తినే రుచికరమైన కానీ అదే సమయంలో సమస్యలు తెచ్చిపెట్టే మిల్క్ చాక్లెట్కు అప్పుడే పునాది పడింది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఒకవైపు చేదు ఔషధం లాంటి డార్క్ చాక్లెట్, మరోవైపు తీయని ట్రీట్ లాంటి మిల్క్ చాక్లెట్. వీటి మధ్య జరిగే ఆరోగ్య పోరులో ఎవరు గెలుస్తారో ఇప్పుడు పోల్చి చూద్దాం. ఈ తేడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి. డార్క్ చాక్లెట్లో ప్రధానంగా ఉండేది ఏంటి? 70% పైగా కోకో, అంటే ఆరోగ్యాన్నిచ్చే ఫ్లావనాయిడ్స్ లాంటి యాంటీఆక్సిడెంట్స్. ఇవి గుండెకు, మెదడుకు చాలా మంచివి. మరి మిల్క్ చాక్లెట్లో ఎక్కువగా ఉండేది చక్కెర, పాలు, పామాయిల్ లాంటి కొవ్వులు. అందుకే ఒకటి హెల్త్ బూస్టర్ అయితే మరొకటి అతిగా తింటే హెల్త్ కిల్లర్.
సరే, డార్క్ చాక్లెట్ ప్రయోజనాల గురించి కొంచెం వివరంగా చూద్దాం. ఇది గుండెకు ఒక రక్షణ కవచం లాంటిది. బ్లడ్ ఫ్లోను మెరుగుపరుస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అంతేకాదు, మెదడుకు కూడా బూస్టిస్తుంది. ఫోకస్, మెమొరీ పెరుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఆ తీపి తినాలనే కోరికలను కూడా కంట్రోల్ చేస్తుంది. దానివల్ల బరువు అదుపులో ఉంటుంది. చూసారా ఎన్ని లాభాలో! ఇప్పుడు నాణ్యానికి మరోవైపు చూద్దాం. అదే చక్కెర ఎక్కువగా ఉండే చాక్లెట్ల వల్ల వచ్చే నష్టాలు. పళ్ళు పుచ్చిపోవడం, బరువు పెరగడం ఇవి అందరికీ తెలిసిందే. కానీ ఎసిడిటీ, గ్యాస్, నిద్ర పట్టకపోవడం లాంటివి కూడా వస్తాయి. అన్నిటికన్నా డేంజరస్ విషయమేంటంటే ఇది చక్కెర వ్యసనానికి దారితీస్తుంది. అంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అయితే వైట్ చాక్లెట్ సంగతేంటి? దాని గురించి ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. అది అసలు చాక్లెట్టే కాదు. ఎందుకంటే అందులో ఆరోగ్యకరమైన కోకో అనేది 0, 0 ఉన్నదంతా చక్కెర, పాలు, కొవ్వు మాత్రమే. సో అది చాక్లెట్ కాదు, కేవలం ఒక క్యాండీ అంతే. సరే, ఏది మంచిదో ఏది వద్దో మనకు అర్థమైపోయింది. మరిప్పుడు చాక్లెట్ను తెలివిగా, ఆరోగ్యకరంగా ఎలా ఆస్వాదించాలో చూద్దాం. దీనికి కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయి. అన్నింటికంటే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క నంబర్ ఇది, 20 గ్రాములు. అంతే. పెద్దవాళ్లు ఒక రోజులో తినగలిగే సురక్షితమైన డార్క్ చాక్లెట్ లిమిట్ ఇదే. చాలా సింపుల్ గదా? ఇంకొంచెం వివరంగా చూస్తే పెద్దలు రోజుకు 10 నుంచి 20 గ్రాములు తీసుకోవచ్చు. అదే పిల్లలైతే 3 నుంచి 12 ఏళ్ల వాళ్లు రోజుకు 5 నుంచి 10 గ్రాములు మాత్రమే. ఇక వారానికొస్తే పెద్దలకు 100 గ్రాములు, పిల్లలకు 50 గ్రాముల లోపు ఉంటే సేఫ్. ఎంత తినాలి అనేదే కాదు, ఎప్పుడు తినాలి అనేది కూడా ముఖ్యమే. బెస్ట్ టైం ఎప్పుడంటే మధ్యాహ్నం భోజనం తర్వాత కాని, లేదా ఉదయం 11-12 గంటల మధ్య గాని. మరి అస్సలు తినకూడని టైం? పరగడుపున, రాత్రిపూట ఆలస్యంగా, ముఖ్యంగా దగ్గు, జలుబు ఉన్నప్పుడు అస్సలు వద్దు. సరే, మొత్తం మీద ఈ 5 గోల్డెన్ రూల్స్ గుర్తుంచుకుంటే చాలు. 1. మిల్క్ చాక్లెట్ కాదు, డార్క్ చాక్లెట్నే ఎంచుకోవాలి. 2. పరిమాణం ముఖ్యం, మోతాదు మించకూడదు. 3. దీన్ని రోజూ తినే అలవాటుగా కాకుండా అప్పుడప్పుడు తినే స్పెషల్ ఫుడ్గా చూడాలి. 4. భోజనం తర్వాతే తినాలి. 5. జలుబు, దగ్గులాంటివి ఉన్నప్పుడు అస్సలు ముట్టుకోవద్దు. చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే చాక్లెట్ చెడ్డది కాదు, దాన్ని అతిగా తినడమే ప్రమాదకరం. సింపుల్గా డార్క్ చాక్లెట్ ఒక హెల్త్ బూస్టర్ అయితే షుగర్ చాక్లెట్ ఒక హెల్త్ కిల్లర్. గుర్తుంచుకోవాల్సిందేంటంటే చాక్లెట్ మనకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది మనం దాన్ని ఎలా తింటున్నామనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అసలైన చాక్లెట్కు తీపి క్యాండీకి మధ్య తేడా ఏంటో స్పష్టంగా తెలిసిపోయింది కదా. కాబట్టి నెక్స్ట్ టైం చాక్లెట్ కొనేటప్పుడు ఏది ఎంచుకోవాలి అనే నిర్ణయం పూర్తిగా మనదే. గుర్తుంచుకోండి, ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.